Ctv colors of life విశ్వవ్యాప్త వీక్షకులందరికీ నమస్తే. నమ్మకాలు నిజాలు కార్యక్రమాని కోసం మీరందరూ వెయిట్ చేస్తున్నారు కదా. ఇక ఇవాళ మనం తెలుసుకోబోయే అంశం ఏంటంటే కాస్మిక్ ఎనర్జీ. ఈ కాస్మిక్ ఎనర్జీ వల్ల ఇబ్బందులు ఎలాంటివి మనం ఫేస్ చేయాల్సి వస్తుంది అనే విషయాన్ని గురించి పారానార్మల్ యాక్టివిస్ట్ అండ్ సైకోథెరపిస్ట్ అయినటువంటి డాక్టర్ శ్రీమతి రాజేశ్వరి chandrajavadapalli గారిని అడిగి తెలుసుకుందాం. ఇక వీడియోని చూస్తూనే అస్సలు మర్చిపోకుండా లైక్ చేస్తారు కదా. నమస్తే అండి.
నమస్తే అమ్మా.
కాస్మిక్ ఎనర్జీ ఎట్లాంటిది ఏంటి అని ముందు ఒక వీడియో చెప్పారు కదమ్మా.
అవునమ్మా.
అయితే ఈ కాస్మిక్ ఎనర్జీ వల్ల ఏమైనా ఇబ్బందులు ఉంటాయంటారా? అంటే దీని గురించి పూర్తి అవగాహన లేని వాళ్ళు ట్రై చేద్దాము అని కొంతమంది ఉంటారు కదా, ఎక్స్పెరిమెంటల్గా దీన్ని ప్రూవ్ చేసుకుందాము అని.
అవునవును. అవును.
సో ఈ ప్రయత్నంలో ఇబ్బందులు ఏమన్నా వాళ్ళు ఫేస్ చేయవలసి వస్తుందా, ఎలా ఉంటుంది ఒకసారి వివరించండి.
తప్పకుండా. మన ఛానల్ ప్రసారాలని ఎంతో టైం వెచ్చించి చూస్తూ, ప్రోత్సహిస్తూ, లైక్ చేస్తూ ముందుకు నడిపిస్తున్న మీ అందరికీ హృదయపూర్వక కృతజ్ఞతాభివందనాలతో నమ్మకాలు నిజాలు కార్యక్రమానికి సాదర స్వాగతం పలుకుతున్నామండి. ఇందులో చెప్తున్న అంశాలు ఏవి కూడా అభూత కల్పనలు కావు. అట్లాగే మూఢనమ్మకాలని, అంధవిశ్వాసాలని ప్రోత్సహించే ప్రయత్నం కూడా కాదండి. కాస్మిక్ ఎనర్జీ వల్ల ఏదైనా నష్టం కూడా కలుగుతుందా అని అది ఎక్స్పెరిమెంటల్గా చూడడానికి అవకాశం ఉన్న పరిస్థితి కాదు.
ఓకే
సాధకులు మాత్రమే చేయగలిగిన పని. చాలామంది ఏమంటారు అని అంటే, ఎవరు నిలబడినా సరే చేతులు చాపడిగితే వచ్చేస్తుంది అంటారు.
అంటారు.
ఏమిడొస్తుంది? ఏమీ రాదు. కాకపోతే ఏంటంటే ప్రశాంతమైనటువంటి ఒక చిత్తశాంతి అనేది కలుగుతుంది. ఎందుకంటే రాత్రిపూట మనకున్న డాబా మీద నిలబడి, లేదా పెరట్లో, అందరికీ డాబాలు ఉండకపోవచ్చు కదా, పెరట్లో ప్రశాంతంగా మామూలుగా డార్క్ స్కై కేసి చూస్తూ, చిన్న చిన్న నక్షత్రాలు ఉంటాయి కదా, అలా చూస్తూ రెండు చేతులు చాపి పైకి విశ్వాంతరాళాల్లో ఉన్నటువంటి శక్తిని నేను అనుభవించాలనుకుంటున్నాను, నేను స్మెల్ చేయాలనుకుంటున్నాను, నేను ఎక్స్పీరియన్స్ చేయాలనుకుంటున్నాను అని చెప్పి మనస్ఫూర్తిగా ఆత్మతోటి మనం పదే పదే అలాగ ఇన్వొకేట్ చేస్తూ ఉంటే కొంతసేపటికి అది ఎక్స్పీరియన్స్లోకి వస్తుంది. అలా కొన్నాళ్ళు చేస్తే ఎక్స్పీరియన్స్లోకి వచ్చిన తర్వాత విపరీతమైన మనశ్శాంతి, విపరీతమైన ప్రశాంతత, లోపలున్న మనోవికారాలన్నీ తొలగిపోయి సుఖశాంతులతో హాయిగా ఉంటారు వాళ్ళు. బీపీలు ఇవన్నీ కూడా బాగా నార్మల్ కండిషన్కి వస్తాయి, షుగర్లు నార్మల్ కండిషన్కి వస్తాయి, స్ట్రెస్ లాంటివన్నీ కూడా ఎగిరిపోతాయి, ఇవన్నీ కూడా సంభవిస్తాయి. అంతకు మించి వాళ్ళు ఎక్స్పీరియన్స్ చేయలేరు. ఇంకా సాధనలో బాగా పైకి వెళ్ళాలి. పైకి వెళ్ళి గురు అనుమతితో మాత్రమే ఇవన్నీ జరుగుతాయి. అయితే ఇలాగ గురువు అనుమతితో తీసుకున్నప్పుడు కూడాను మనం కాస్మిక్ ఎనర్జీని మనం తీసుకునే క్రమంలో అది సహస్రార చక్రం నుంచి బాడీలోకి ఎంటర్ అయ్యి అన్ని చక్రాలను శక్తితో నింపుతూ ఉంటుంది, జీవశక్తితో మనం ప్రయత్నాలు చేసుకున్నప్పుడు. ఆ నింపేటప్పుడు వెన్నెముక నుంచి చాలా ఫాస్ట్గా కిందకి వెళుతుంది అనమాట. అంటే అన్ని వైపుల నుంచి వెళుతుంది, శరీరం అంతా నిండుతుంది. అప్పుడు చూసినట్లయితే దివ్య జ్యోతులు చుట్టూ వెలిగించి ఉంటే ఎంత గొప్ప పవర్ చుట్టూ వెలుగుతున్నట్టుగా, వజ్రాలు రాసిపోసినట్టుగా ఎలా కనపడుతుందో అట్లాగా అత్యంత ప్రభావవంతమైనటువంటి వెలుగు మన చుట్టూ ఉన్నట్టు కనిపిస్తూ ఉంటుంది. అందులోంచి అలాగా అది వెళుతూ వెళుతూ ఆ పవరు మనము ఎక్కడైతే మన రిక్వైర్మెంట్ కంప్లీట్ అయిందో మనం తెలుసుకోగలగాలి. ఎక్కడైతే మనకి అవసరం తీరిపోయిందో మనకు అర్థం అవ్వాలి.
అంటే ఆ పవర్ అనేది మన ఒంట్లోకి ఎంతవరకు ట్రాన్స్ఫర్ అయిందని.
అదే కదా మరి, ఎంతవరకు నిండిందనేది మనం తెలుసుకోగలగాలి. తెలుసుకుని అక్కడికి ఆ లింక్ కట్ చేసుకోగలగాలి. అది కట్ చేసుకోకపోతే ఆ ధార అలా పడుతూ ఉంటుంది. అది కట్ చేసుకోకపోతే అలా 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 పేరుకుపోతుంది. పేరుకుపోయిందంటే మాత్రం కొంతసేపటి తర్వాత ఆగిపోతుంది. పేరుకుపోయిందంటే మాత్రం ఇంకా మరి పట్టదు కదా. టీ కప్పులో నిండిపోయిన తర్వాత ఎంత వేసినా సరే పొర్లిపోతూ ఉంటుంది.
ఓవర్ఫ్లో అయిపోతుంది.
ఎంత ఇంకిందో అంత ఇంకిపోయి మిగిలిందంతా కూడా ఉండిపోయినట్టుగా ఆ ఇమేజ్తో అనమాట అలా నిండిపోయి అది ఎలాగ బయటకు వస్తుంది అంటే, ఎలాగ అది ఇబ్బంది పెడుతుంది హ్యూమన్ బాడీని అంటే, అలా తెలుసుకోలేని వాళ్ళు, అంటే పొరపాటున అలాగా రాని వాళ్ళు అలా చేసుకున్నట్లయితే డిస్క్ డిస్లొకేట్ అవ్వడం, ఫోర్స్ఫుల్గా వస్తుంది కదా కిందకి, ఆ డిస్క్ డిస్లొకేట్ అవ్వడం, తర్వాత ఈ వెన్నుముడి ఇది బ్రేక్ అవ్వడం, క్లిక్ బ్రేక్ అవ్వడం, తర్వాత గుండె విపరీతమైన వేగంతో కొట్టుకోవడం, అటువంటి రిస్కులు కూడా ఉంటాయి.
ఓ.
ఒక్కోసారి ఏంటంటే చర్మం మీద ఎక్కువగా పై పొరల్లో కూడా నిండిందనుకో, చర్మం 7 పొరలతో ఉంటుంది, ఈ 7 పొరల్లోనూ కూడా అది నిండిపోయిందనుకో, నిండిపోయిన తర్వాత మనిషి ఉక్కిరి బిక్కిరి అయ్యి హై ఫీవర్ వస్తుంది. ఎంత హై ఫీవర్ తలనొప్పి వస్తుందంటే తల తీసి పక్కన పెట్టాలనిపిస్తుంది, అంత తలనొప్పి. తర్వాత ఈ ఒళ్ళంతా కూడా బరువెక్కిపోతుంది. బరువెక్కిపోయి ఆ ఫీవర్ తగ్గదు. గురువు వచ్చి మళ్ళీ తల మీద చెయ్యి పెట్టి తను కొంత స్వీకరిస్తే తప్ప తగ్గదు. లేకపోతే మనకి ఎక్సెస్ అయిన ఎనర్జీని మన యూనివర్స్కి తిరిగి పనిచేసే ఎర్త్కి కానీ యూనివర్స్కి కానీ తిరిగి షేర్ చేసేసే శక్తి కూడా మనకు తెలిసి ఉండాలి. అలా తెలియకపోతే చాలా ఇబ్బందులు వస్తాయి.
చాలా ఇబ్బంది.
ఒక్కోసారి చర్మపు పొరల్లో కనుక అది నిండిపోయినట్టయితే చర్మం మీద ఇంతింత గడ్డలు వచ్చేస్తాయి. ఒకసారి మా మిత్రులు ఒకరికి ఇలాగే వచ్చింది, ఇంతేసి గడ్డలు, ఇంతింత గడ్డలు, పెద్ద సైజు దెబ్బకాయంత గడ్డలు వచ్చేసి 2-3 నెలలకు కానీ ఫుల్ అయిపోయింది. ఆ డిప్రెషన్లోకి రాలేదనమాట, తగ్గడంలోకి రాలేదు. రాకపోవడంతో అలాంటి ఇబ్బందులు ఎదురవుతాయి. అందువల్ల ఏంటంటే మనకి ఎంత కావాలో తెలియాలి, ఎంత మనం తీసుకోవాలో స్వీకరించాలో తెలుసుకోవాలి, ఎక్కడ ఆపాలో తెలియాలి. అవన్నీ తెలిసిన వాళ్ళే కాస్మిక్ ఎనర్జీతో ఆడుకోవాలి తప్ప, లేకపోతే దాంతో ఆడుకోవడం కూడా కాదు, అది మన ఆడుకుంటుంది అది.
అవును.
అంటే దాన్ని టచ్ చేయాలన్నమాట. లేకపోతే విశ్వంలోకి చూసి ఒక నమస్కారం చేసుకుని ఎన్నో అద్భుతాలకు నెలవైన ఓ విశ్వాంతరాళమా నీకు నమస్కారం అని చెప్పి వచ్చేయడం తప్పించి ఇంకోటి మంచిది లేదు మరి అంతకంటే. అందువల్ల ఇటువంటి విషయాలు కూడా చాలా చాలా యోగుల మధ్య జరుగుతాయండి. ఇటువంటివి చాలా అనుభవాలు, చాలా 1-2 కాదు, చాలా చాలా అనుభవాలు ఉన్నాయి. మన వెంకటేశ్వర లీలలాగా యోగ ప్రస్థాన లీల అని మరొకటి పెట్టుకోవాలి మేము. అన్నీ ఉన్నాయన్నమాట, అన్ని రకాలైనటువంటి మంచి వ్యవహారాలు, చెడు, ఇవి అన్నీ.
అంటే ఇది ఈజీగా మనం అర్థమయ్యే భాషలో చెప్పాలంటే, ఇప్పుడు సమ్ వాటర్ ట్యాప్ ఎలా అయితే తిప్పుతామో, బకెట్ ఫుల్ అయిపోయిన తర్వాత స్టాప్ చేసేస్తాం.
అంతే
సో మనకు యోగ సాధనలో కూడా ఆ స్టాప్ చేసే లిమిటేషన్ అనేది తెలియాలి మనకు.
తెలియాలి.
ఓకే.
అది తెలియకపోతే కొంపలు అంటుకుంటాయి. అందువల్ల అది చేయకూడదు. సో ఇది కాస్మిక్ ఎనర్జీ వల్ల వచ్చేటటువంటి లిటిల్ బిట్ ఆఫ్ ఇబ్బంది. ఒక్కోసారి డిస్క్ డిస్లొకేట్ అయిపోవడం, బల్జ్ అయిపోవడం ఇలాంటివన్నీ అవుతూ ఉంటాయి. <laughs> చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. అందువల్ల తెలుసుకుని చేయడమే అన్ని విధాలా ముఖ్యం. అన్ని విధాలుగా శక్తివంతమైనటువంటి విద్యల జోలికి వెళ్ళేటప్పుడు అన్ని వైపులా పదునున్నటువంటి కత్తుల్లాంటివి అవి, వాటిని ఉపయోగించినప్పుడు జాగ్రత్త పడడమే చెప్పదగిన అంశం. సో ఈ వీడియో కూడా మీకు నచ్చుతుందని ఆశిస్తూ మరొక మంచి అంశంతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. నమస్తే.
కాస్మిక్ పవర్ యొక్క ఇబ్బందులు ఎట్లా ఉంటాయి ఏంటి అని సమగ్ర సమాచారాన్ని మాకు అందించినందుకు thank you so much అమ్మ. ఇదండి ఇవాల్టి మన కాస్మిక్ ఎనర్జీ వల్ల ఇబ్బందులు ఎలా ఉంటాయి అనే వీడియో. ఇక మరొక ఇంట్రెస్టింగ్ అండ్ కొత్త అంశంతో మీ ముందుకు వస్తాం. నమస్తే.
నమస్తే.